ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము 31వ సర్గము. రావణుని గూఢచారులలో ఒకడైన అకంపనుడు జనస్థానము నుండి త్వర త్వరగా బయలుదేరి ప్రత్యేక వార్తలతో మిగుల వేగముగా లంకకు చేరి రావణునితో ఇట్లనెను. ఎప్పుడైతే ఖరుని వధ జరిగిందో అక్కడి నుండి ఒకడు తప్పించుకొని ఒక రాక్షసుడు, అకంపనుడు అంట తన పేరు, రావణుని దగ్గరికి వెళ్ళాడు. ఓ మహారాజా, జనస్థానమునందు యుద్ధమున ఖరునితో కూడా పెక్కుమంది రాక్షస యోధులు నిహతులైరి. నేను అతి కష్టము మీద ఇక్కడకు రాగలిగితిని. అకంపనుడు ఇట్లు పలికిన వెంటనే దశగ్రీవుడు క్రుద్ధుడై కన్నులెర్రజేసెను. అతడు తన చూపులలో నిప్పులను కురిపించుచు ఆ గూఢచారితో ఇట్లు అనెను: మనోహరమైన నా జనస్థానమును ఎవడు హతమునర్చెను వానికి నూకలు చెల్లినట్లే. అంతేకాదు, వానికి ఏ లోకమునందును నిలువ నీడు లేకుండా చేసెదను. నాకు అప్రియము వనర్చినవాడు ఇంద్రుడైనను కుబేరుడైనను యముడైనను కడకు విష్ణువే అయినను మనశ్శాంతి కరువగును. నేను యమునకే యముడును, అగ్నిని సైతము దహించి వేసెదను, మృత్యుదేవతను కూడా చావగొట్టెదను. నాకు కోపం వచ్చినచో నా తేజస్సుచే సూర్యాగ్నులను ఇద్దరిని ఒక్కుమ్మడిగా భస్మమునర్చెదను. నా పరాక్రమంతో వాయువు యొక్క వేగమును కూడా నిరోధింపగలను అని రావణుడు క్రుద్ధుడై నిప్పులు గ్రక్కుచున్న దశగ్రీవునుకు ఆ కంపనుడు ప్రణమిల్లి భయముతో వణుకుచు మాటలు తడబడుచుండగా దయజూడుము అనుచు అతనిని శరణు వేడెను. రాక్షసేశ్వరుడైన రావణుడు ఆ కంపనునకు అభయమిచ్చెను. అంతటా అతడు మనసు కుదుటపడినవాడై ఆ ప్రభువుతో స్పష్టంగా ఇట్లు నుడివెను: కోసల ప్రభువైన దశరథుని కుమారుడు శ్రీరాముడు. అతడు యువకుడు, చక్కని అంగసౌష్టవం కలిగిన సుందరుడు, వృషభమునకు వలె బలిష్టమైన మూపుగలవాడు, గుండ్రని నునుపు దేలియున్న భుజములు గలవాడు. అతడు మహావీరుడు, సాటిలేని బల పరాక్రమ గలవాడు, సర్వ శుభ లక్షణములతో వాసికెక్కినవాడు. అతడే ఖరదూషణాదులతో సహా మన జనస్థాన యోధులందరినీ హతమర్చెను. రాక్షసరాజైన రావణుడు ఆ కంపనుని మాటలు విని మహాసర్పం వలె బుసలు గొట్టుచు అతనితో ఇట్లు వచించెను: ఓ అకంపన, అతడు మన జనస్థానమునకు ఇంద్రాది సమస్త దేవతల సహాయముతో వచ్చినాడా తెలుపుము. లేనిచో అతనికి ఇంతటి సామర్థ్యం ఎక్కడిది?
రావణుడు మరలా పలికిన మాటలు వినిన పిమ్మట అకంపనుడు మహాత్ముడైన శ్రీరాముని యొక్క బల పరాక్రమమును గూర్చి వివరింపదొడంగెను. శ్రీరాముడు గొప్ప తేజస్వి, ధనుర్ధారులో శ్రేష్ఠుడు, అతని అస్త్రములు దివ్యములైనవి, అతడు చక్కని గుణసంపద గలవాడు, రణరంగమున పరాక్రమించుట్లో విష్ణుతుల్యుడు. లక్ష్మణుడని పేరుగల అతని తమ్ముడు అన్ని విధములుగా అతనికి ధీటైనవాడు, మిక్కిలి బలశాలి, కన్నులలో ఎర్రని జీరలు గలవాడు. అతని కంఠస్వరము దుందుభి ధ్వని వలె గంభీరమైనది, చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖకాంతి గలవాడు, అగ్నికి వాయువు వలె అతడు రాజశ్రేష్ఠుడైన శ్రీరామునకు తోడుగా గలడు. ఆ రాముడే జనస్థానమునందుల మన యోధులను పూర్తిగా మట్టి కరిపించెను. అతనికి ఏ దేవతల సహాయమూ అక్కరలేదు. ఈ విషయమును ఎట్టి విచారణతో పనిలేదు. బంగారు పిడులతో బలమైన రెక్కలతో కూడిన బాణములను శ్రీరాముడు ప్రయోగించెను. అవి 5 తలగల పాములై మన రాక్షస వీరులను తినివేసినవి. రాక్షస యోధులు సమరభూమి యందు ఎటు వెళ్ళినను వారికి ఎదురుగా శ్రీరాముడే కనపట్టుచుండట్టుచే వారు భయకంపితులు కావచ్చిరి. ఓ పుణ్యాత్ముడా, జనస్థానం శ్రీరాముని చేతిలో ఈ విధముగా ధ్వంసమైపోయెను. ఇక్కడ ఒక విషయం చెప్పాడు అకంపనుడు. మన రాక్షస యోధులు భయముతో ఎటు పారిపోతూ ఉన్నా సరే శ్రీరాముడు వారికి ఎదురుగా కనబడుతూ ఉన్నాడు అని. ఇది శ్రీరాముని యొక్క యుద్ధ పటిమ, అతని యొక్క ఏమంటారు శౌర్యము, అతని యొక్క వేగము. అది అన్నమాట శ్రీరాముడు చెప్పాడు కదా ఖరుడు, అలాగే త్రిశాసురుడు శ్రీరాముని యొక్క బాణము కనబడ్డం లేదు, శ్రీరాముడు కనబడ్డం లేదు, అతను సంధించినటువంటి ఆ బాణము ఎంత స్పీడ్, ఎంత త్వరగా వస్తున్నదో తెలియడం లేదు అని అన్నారు. అదే మాట ఇక్కడ ఈ అకంపనుడు కూడా అంటూ ఉన్నాడు. ఆ అకంపుని పలుకులు విని రావణుడైతే ఆ రామలక్ష్మణులను హతమార్చుటికై ఇప్పుడే జనస్థానమునకు వెళ్ళెదను అని వచించెను. రావణుడిట్ల పలికిన వెంటనే అకంపనుడు ఈ రీతిగా వచించెను. ఓ మహారాజా, మానవాతీతములైన శ్రీరాముని బల పరాక్రమములను గూర్చి, మానవాతీతములు అది మానవులకు ఉండేటటువంటి బలము కాదు, మీకు ఆ పరాక్రమముల గురించి తెలిపెదను, సావధానుడై వినుము. పరాక్రమశాలిగా మిగులు పేరు మోసిన శ్రీరాముడు నిజముగా కుపితుడైనచో దేవాసురులు సైతము రణమును అతన్ని నిగ్రహింపజాలరు. ధరలు నొరచచూ నిండుగా ప్రవహించడి నదుల వేగమును కూడా అతడు తన బాణములతో నిరోధింపగలడు. అశ్విన్యాది నక్షత్రములతో, ఆదిత్యాది నవగ్రహములతో, తదితర తారలతో విలసిల్లుడు ఆకాశమును సైతము అతడు శిథిలమునర్చగలడు. సముద్రమును మునిగిపోవచున్న భూమండలమును కూడా ఉద్ధరింపగలడు. అతను అక్కడ చేసినటువంటి ఆ యుద్ధాన్ని పూర్తిగా చూసినటువంటి ఆ అకంపనుడు అతడు దేనినైనా సాధించగలడు. అతను సముద్రంలో మునిగిపోతున్న భూమిని కూడా ఉద్ధరింపగలడు అని చెబుతూ ఉన్నాడు.
ఎంతో వేగముతో పరుగులు పెడుతున్న నదులను కూడా ఆపేయగలడు. అతని శక్తి అలాంటివి అని చెబుతూ ఉన్నాడు. ఆ ప్రభువు సముద్రము యొక్క చెలియ కట్టను ఛేదించి సమస్త లోకములను ముంచివేయగలడు. అలా కాపాడగలడు, అవసరమైతే ముంచివేయగలడు. ఆ శక్తి అతనిది. అతడు తన బాణములచే సముద్రము యొక్క ఉద్ధృతిని, వాయువేగమును తన బాణములచే నిరోధింపగలడు. వాయువు స్తంభించినట్లుగాను చేయగలడు. పురుషోత్తముడును మహాయశస్వియు అయిన శ్రీరాముడు సంకల్ప మాత్రమున సమస్త లోకముల యందలి వివిధములగు ప్రాణులను లయమునర్చగలడు. మరల వాటిని సృష్టించుటకు సర్వసమర్థుడు. ఆయన సృష్టించగలడు, ఈ ప్రపంచంలో ఉండేటువంటి సర్వ ప్రాణులను లయమునర్చగలడు, రెండూ చేయగలడు అని చెప్తున్నాడు. ఓ మహారాజా, యుద్ధమునందు శ్రీరాముని జయించుట నీకు అసాధ్యము. పాపాత్ములు స్వర్గమును చేరలేనట్లు రాక్షస వీరులెవ్వరును అతన్ని జయింపజాలరు అని అకంపనుడు తన భయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. భయపడిపోయాడు, పారిపోయాడు అక్కడి నుండి. శ్రీరాముని యొక్క వేగము, ఆ యుద్ధము, అతని యొక్క కోపము, ఆ సౌష్ఠవం, ఆ శరీర సౌష్ఠవము, అతని నిండు విగ్రహం వలె అవన్నీ చూసి ఈయన మామూలు వ్యక్తి కాదు అని ఎవరు చెబుతున్నాడు? ఒక రాక్షసుడు రావణుడికి చెబుతూ ఉన్నాడు. దేవాసురులు సైతం అతనిని వధింపలేరని నా విశ్వాసము, కానీ అతనిని వధించుటకు తగిన ఉపాయం ఒకటి నాకు తోచుచున్నది, దయతో ఆలకింపుము. అతన్ని వధించడానికి ఒక ఉపాయం నా దగ్గర ఉంది, మీరు ఆలకించండి అని చెబుతున్నాడు. సీతాదేవి అతని భార్య, ఆమె ఉత్తమురాలు, లోకోత్తర సౌందర్యవతి, నిండు చెవ్వని, చక్కని అవయవములుగా పొంకము గలది, రత్నాభరణములు ధరించి ఉన్నది, స్త్రీలలో మేలు బంతి, దివ్య భామినులు గాని, గంధర్వ తరుణీమణులు గాని, అప్సరసులు గాని, దానవ యువతులు గాని అందచందములలో ఆమె కొనగోటికి కూడా చాలరు. ఇక మనుష్యకాంతలలో ఆమెకు సాటి ఎవరు? ఓ ప్రభు, సీతయనిన శ్రీరామునకు ప్రాణము. అందువలన ఏదేని ఒక ఉపాయముచే అతన్ని వంచించి ఆమెను అపహరించుకుని రమ్ము. భార్యా వియోగమునకు తట్టుకొనలేక అతడు తన జీవితమును చాలించును. మనము అతన్ని యుద్ధము చేసి జయించలేము, కానీ ఏదో ఒకటి అపకారము చేసి అతన్ని మోసం చేసి మనము అతన్ని జయించవచ్చు. అందులో సీత అంటే అతనికి ప్రాణము. ఆమెను నువ్వు ఎత్తుకుని వస్తే ఆయన జీవితము చాలించును. మహాబాహువు రాక్షస ప్రభువు అయిన రావణునకు ఆ అకంపుని పలుకులు నచ్చెను. అప్పుడు అతడు శ్రీరాముని మోసగించుట ఎట్లు అని కొంత తడువు ఆలోచించి అతనితో ఇట్లు నుడివెను.
ఓయి, నీవు చెప్పిన ఉపాయము యుక్తముగా ఉన్నది. ప్రాతకాలముననే సారథిని వెంట నిడుగుని నేను ఒక్కడినే వెళ్ళి ఆ సీతాదేవిని అవలీలగా ఈ లంకారగమును తీసుకుని వచ్చెదను. ఇట్లు పలికిన పిమ్మట అతడు సూర్యకాంతులను విరజిమ్ముచున్నట్టి రథమునకు జవానాశ్వములను పూంచి నలుదిక్కులను ప్రకాశింపజేయుచు బయలుదేరెను. ఈ విధముగా ఆ అకంపుని మాటలను విని నేను సీతాదేవిని ఇప్పుడే ఎత్తుకొస్తానని చెప్పి బయలుదేరాడు రాక్షసరాజు రావణుడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది మనము మిగతా శ్లోకాల్ని రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.